S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా రెండవ రోజు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తనకల్లు మండలం మల్రెడ్డిపల్లి పంచాయతీ పెద్దపల్లిలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ప్రజల వద్దకు వెళ్లి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన మేలు, చేయబోతున్న మంచిని వివరించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా అధ్యక్షులు కోళ్లకుంట అంజనప్ప, మహిళా మాజీ ఉమెన్ కమిషన్ మెంబర్ పర్వీన్ బాను, తనకల్లు మండలం నాయకులు, కార్యకర్తలు, బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అట్లే వద్దులే. మీరు ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఫోటో తీసి మీకు దీంట్లో పెట్టేయండి. ఆయనతో పాటు వచ్చేటప్పుడు రెండు ఫోటోలు తీపిస్తాం మనుషులతో. మీకు దీంట్లో పెట్టేస్తాం. రండి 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 రామ్ రండి. కొంచెం కొంచెం తీస్తారు తీస్తారు ఉండి వస్తారు ఇక్కడ వస్తారు. రండి, ఈడే ఉండండి, మాట్లాడండి.
ఎప్పుడు జరిగింది?
చివరి
శివరాత్రి జరిగింది.
చెప్పదు చెప్పదు.
ఏం చెప్పినాడు డాక్టర్?
ఆరు నెలలు అయిపోయింది. ఇక్కడ
ఉమ్.
ఇది తుక్కు తుక్కు.
ఆరోగ్యశ్రీ కింద చేసినారా? అది ఎట్లా చేసినారు?
ఆరోగ్యం
ఆరోగ్యశ్రీ కింద సార్.
ఉమ్. ఎన్ని ఎకరాలు ఉంది పొలం మీకు?
నాకు లేదు సార్.
మరి ఏం చేస్తుంటారు?
సేద్యము ట్రాక్టరు ట్రాక్టర్ తోలుకుంటా.
చిప్పలపల్లి నుంచి ఇటు వచ్చున్నాడా?
అవును సార్.
చిన్నప్పుడే వచ్చేసింది సార్. ట్రాక్టర్ డ్రైవర్ చేసుకుంటా దాంట్లో.
ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ ఉండిపోయాను సార్ మాకు.
భార్య జన్మభూమి కమిటీ మెంబర్ సార్. ముందు
ఉమ్. ఉమ్. పెన్షన్ ఏమన్నా వస్తానే?
ఏం లేదు సార్.
లేదు సార్.
అది ఇప్పుడు అప్లై చేయండి.
ఇప్పుడు సత్రం ఓపెన్ అయింది ఈరోజు అయింది కదా సార్.
ఈరోజు ఓపెన్ అయింది. ఈరోజు ఓపెన్ ఈరోజు అయింది పొద్దున.
అదే ఈరోజు ఓపెన్ అయింది.
ఈ నెల అంతా, ఈ నెల కూడా అయితే నువ్వు రేపు నుంచి పెన్షన్
ఇది అట్లా చేసేయండి సార్.
ఏం చదువుతున్నారు?
ఆడిని కదిలోనే లైన్మెన్ సార్.
ఒకటే లైన్మెన్ సార్.
మీరు వస్తుంటారు.
యాడ హరి
ఇస్తాను.